వాహనదారులు ట్రాఫిక్ ఆంక్షలు పాటించాలి. ఇన్ఛార్జ్ DSP Sudhakar. పీలేరు పట్టణంలో ట్రాఫిక్ ఆంక్షలను వాహనదారులు పాటించాలని ఇన్ఛార్జ్ DSP Sudhakar తెలిపారు. పీలేరు అర్బన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పీలేరు పట్టణంలో వినాయక నిమజ్జన వేడుకల సందర్భంగా సోమవారం మధ్యాహ్నం 2 గంటల నుంచి ట్రాఫిక్ ఆంక్షలు అమలు చేస్తున్నట్లు అన్నమయ్య జిల్లా రాయచోటి ఇన్ఛార్జ్ DSP Sudhakar ఆదివారం సాయంత్రం 5:30 గంటలకు పీలేరు అర్బన్ పోలీస్ స్టేషన్ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో తెలిపారు. నిమజ్జన వేడుకల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా 70 మంది పోలీసు సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ట్రాఫిక్ ఆంక్షల్లో భాగంగా సోమవారం మధ్యాహ్నం 2 గంటల నుంచి మదనపల్లి తిరుపతి మార్గంలో, అదేవిధంగా కలకడ చిత్తూరు మార్గంలో సూచించిన విధంగా వాహనాలు నడపాలని తెలిపారు. మదనపల్లి తిరుపతి మార్గంలో ప్రయాణించే వాహనాలు పీలేరు పట్టణ శివారులోని ఎస్జీ ప్రభుత్వ డిగ్రీ కళాశాల వద్ద గల గార్గేయ నది బ్రిడ్జి ముందు హాయత్ డాబా పక్క నుంచి మట్టి రోడ్డు గుండా బైపాస్ రోడ్డుకు చేరి అక్కడి నుంచి 1 కిలోమీటర్ దూరంలో పీలేరు కలకడ మార్గంలో కలిసి అక్కడి నుంచి సివిఆర్ లాడ్జ్ ఎదురుగా రోడ్డులో వెళ్ళి కోటపల్లి మీదుగా కోటపల్లి క్రాస్ చేరుకుని అక్కడి నుంచి తిరుపతి మార్గంలో కలుస్తాయని తెలిపారు. అదేవిధంగా తిరుపతి నుంచి వచ్చే వాహనాలు యథావిధిగా కోటపల్లి క్రాస్ నుంచి కోటపల్లి మీదుగా బాలురు ఉన్నత పాఠశాల వెనుక వైపు గల దళితవాడ మీదుగా పీలేరు కలకడ మార్గంలోని మదనపల్లి బైపాస్ రోడ్లో కలిసి అక్కడి నుంచి 1 కిలోమీటర్ దూరంలో వెళ్ళి ఎడమవైపున రైల్వే స్టేషన్ సమీపంలోని మట్టి రోడ్డు గుండా హాయత్ డాబా వద్ద గల గార్గేయ నదిపై బ్రిడ్జిపై గుండా మదనపల్లి మార్గంలో కలుస్తాయని తెలిపారు. డైవర్షన్ల వద్ద సూచిక బోర్డులు ఏర్పాటు చేస్తామని తెలిపారు. అదేవిధంగా కలకడ వైపు నుంచి చిత్తూరు వైపు వెళ్లే వాహనాలు కోటపల్లి మీదుగా కోటపల్లి క్రాస్ చేరుకుని అక్కడి నుంచి పీలేరు క్రాస్ రోడ్ 4 రోడ్ల కూడా గుండా చిత్తూరు మార్గంలోకి డైవర్ట్ చేసినట్లు తెలిపారు. అదేవిధంగా చిత్తూరు మార్గంలో నుంచి వచ్చే వాహనాలు యథావిధిగా కోటపల్లి క్రాస్ నుంచి కోటపల్లి కలకడ మార్గంలో చేరుతాయని తెలిపారు. ఈ విషయాన్ని ప్రజలు, వాహనదారులు గుర్తించి పోలీసు వారికి సహకరించాలని DSP Sudhakar మరియు CI Reddisekhar Reddy, SI Balakrishna కోరారు.
మహోత్సవం ఆడంబరంగా జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్క మండపం యొక్క ఇన్ఛార్జీలందరూ కూడా మరియు పీలేరు పట్టణ ప్రజలు, మీరంతా పాత్రికేయులు అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని ప్రశాంతంగా, ఎలాంటి శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ప్రశాంత వాతావరణంలో, మంచి వాతావరణంలో జరిగించేదానికి అందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ప్రతి వినాయక మండపం సంబంధించిన ఆర్గనైజర్స్ అందరూ కూడా రేపు ఉదయం 10 గంటలకే స్టార్ట్ చేసి రాత్రి ఎంత వీలైతే అంత వీలైనంత త్వరగా, అంటే రాత్రి ఎక్కువ టైం అయితే మళ్ళా పిల్లలకు కానీ మహిళలకు కానీ ఇబ్బంది ఉంటుంది కాబట్టి 1 గంట లేదా 2 గంటల లోపల ఈ నిమజ్జన కార్యక్రమాన్ని ముగించుకోవాలని అందరికీ నేను కోరుకుంటున్నాను. నేను రాజంపేట సబ్ డివిజన్ డిఎస్పీని. ప్రస్తుతానికి రాయచోటి డిఎస్పీ గారు లేనందున నేను ఇన్ఛార్జిగా ఉన్నాను. మా ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ మేమంతా కూడా తగినంత బందోబస్తు ఇస్తున్నాము. ప్రజలంతా కూడా మాకు సహకరించి రేపు కార్యక్రమాన్ని విజయవంతంగా, ప్రశాంతంగా, ఎలాంటి సమస్యలు లేకుండా అందరూ ఒకరు సహకరించుకుంటూ ఈ వినాయక నిమజ్జనాన్ని జరిపించాలని ప్రజలందరికీ కోరుకుంటున్నాను. అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను.
సార్, ఎంతమంది?